చట్టాన్ని రద్దయినంత వరకు పోరాటం, మోటార్ చట్టాన్ని వ్యతిరేకించండి.
సమ్మెని జయప్రదం చేయండి. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మోటారు యాక్ట్ చట్టాన్ని పూర్తిగా మార్చివేసి రెండు వేల పద్నాలుగు రోడ్డు భద్రత చట్టాన్ని తీసుకొని రావడానికి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ నూతన రెండు వేల పద్నాలుగు మోటార్ చట్టం అమల్లోకి వస్తే రాష్ట్రాలకు ఉండేటువంటి అధికారులు మొత్తం కోల్పోవడమే కాక మోటారు వాహనాల డ్రైవర్లకి తీవ్రమైన ప్రమాదకరమైన పరిస్థితులు వస్తూ ఉన్నాయి. ఇందులో ప్రధానంగా సీటు బెల్ట్ లేకపోయినా, ఇన్సూరెన్స్ లేకపోయినా, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోయినా ప్రస్తుతం వెయ్యి రూపాయలు ఉన్నటువంటి జరిమానాల్ని రేపు రాబోయే రెండు వేల పద్నాలుగు కొత్త చట్టం ప్రకారంగా మినిమం వెయ్యి రూపాయల నుంచి మ్యాక్సిమం పదిహేను వేల రూపాయల దాకా పెంచే విధంగా ఈ కొత్త చట్టంలో రూపకల్పన చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఏదైనా పొరపాటుని ప్రమాదాలు జరిగితే ఆ ప్రమాదాలకి కారణమైనటువంటి డ్రైవర్ల మీద సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు జరిమాను, ఇరవై ఐదు సంవత్సరాల పాటు జైలు శిక్ష విధించే విధంగా ఈ కొత్త చట్టాల్లో రూపకల్పన చేయబోతా ఉన్నారు. ఈ రూపకల్పన చేసేటువంటి చట్టం యావత భారతదేశ మోటార్ కార్మికులకి ప్రమాదకరమైంది కాబట్టి ఈ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి Andhra Pradesh auto drivers and workers union తరఫున కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.